ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలోని పాత పోలీస్ స్టేషన్ సమీపంలో నేషనల్ హైవేలో సైడ్ డివైడర్ను A P twenty seven T X seven three double nine number గల లారీ అతివేగంగా వచ్చి ఢీకొట్టింది. పులివెందుల నుంచి ఒరిస్సా రాష్ట్ర భువనేశ్వర్కు పచ్చిమిర్చి లోడుతో వెళుతున్న క్రమంలో లారీ డ్రైవర్ నిద్రమత్తులో ఉండడంతో ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రమాదం అర్ధరాత్రి రెండు గంటల తర్వాత జరగడంతో మెయిన్ రోడ్డు వద్ద జనసంచారం లేకపోవడంతో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అటు ప్రజలు, పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. లారీ ముందు భాగం మొత్తం పూర్తిగా ధ్వంసం కాగా డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. బెస్తవారిపేట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నన్ను కూడా తీ బాబాయ్.
చెప్పినా చేతున్నా వస్తుందిలే.